పైడాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో గత 3 రోజుల క్రితం ఈ వాసంతి అనేటువంటి చిన్నారి ఈరోజు అంటే ఆ డెప్త్ మిస్టరీ పూర్తిగా ఈరోజు అగమ్యగోచరంగా తయారైనటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే అభం శుభం తెలియనటువంటి అమాయకమైనటువంటి చిన్నారి ఈరోజు అనేకంగా అంటే 3 రోజుల్లో ఏం జరిగిందో ఏం కథనో తెలియనటువంటి పరిస్థితి, కనీసం బాడీ కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. దీనికి వెనక ఎవరు కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేమంతా కూడా కోరుతా ఉన్నాం. దీనిపైన ప్రత్యేకంగా న్యాయ విచారణ చేయాల్సిందిగా మేమంతా కూడా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఈ సంఘటనతో ఈ రాష్ట్రం అంతా కూడా ఏం జరిగిందో అన్నటువంటి అయోమయ పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ కేసు మిస్టరీ కోసం. కాబట్టి తక్షణమే ఈ కేసును ఛేదించి ఏం జరిగింది ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే ఆధునిక టెక్నాలజీ మొత్తం కూడా పెరిగిపోయింది. ఈ టెక్నాలజీని ఉపయోగించి ఇక్కడనే మల్యాల సంబంధించినటువంటి ఏదైతే ముచ్చుమర్రి లిఫ్ట్ ఉందో ఈ కాలువలో ఆ అమ్మాయి మృతదేహాన్ని ఈరోజు వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాం. దీని వెనక ఏం జరిగిందో స్పష్టమైనటువంటి న్యాయ విచారణ జరిపి బాధ్యులైనటువంటి వారిపైన ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా కూడా ఆ ఒత్తిళ్లను కూడా పక్కకు పెట్టి ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాల్సినటువంటి, చిన్నారి కుటుంబానికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సంఘటన ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకంతా కూడా ఈరోజు ఒక బాధాకరమైనటువంటి సంఘటనగా మేము అభివర్ణిస్తా ఉన్నాం. కాబట్టి నెగ్లిజెన్సీ కాకుండా ఈ కేసును ఛేదించి బాధ్యులైనటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాం. ఈ అమ్మాయికి, చిన్నారికి న్యాయం జరిగేంత వరకు సిపిఐ పార్టీ ప్రజా సంఘాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలని కూడా మద్దతుగా నిలిచి న్యాయం కోసం పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎం రమేష్ బాబు, సిపిఐ జిల్లా నాయకులు, నంద్యాల. Thank you.
Okay, okay sir.